బీఆర్ఎస్ హయాంలో ఎస్ఎల్బీసీ పనులు చేయలేదని నిరూపిస్తే రాజీనామాకు నేను సిద్ధం, లేదంటే నీ పదవికి రాజీనామా చేస్తావా అని సీఎం రేవంత్ రెడ్డికి మాజీ మంత్రి హరీష్ రావు సవాల్ విసిరారు. ఓ ఛానల్తో ఆయన మాట్లాడుతూ తన వైఫల్యాలను ప్రతిపక్షాల మీదకు నెట్టి తప్పించుకోవాలని ముఖ్యమంత్రి చూస్తున్నారని విమర్శించారు. గొంతు పెద్దది చేసి మాట్లాడినంత మాత్రాన అబద్ధాలు నిజాలు కావని హితవు పలికారు.
బీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు ఎస్ఎల్బీసీ పనులే జరగలేదని సీఎం రేవంత్ పచ్చి అబద్ధాలు ఆడుతున్నారని, ఐదేళ్ల బీఆర్ఎస్ హయాంలో ప్రాజెక్టు కోసం ముప్పై తొమ్మిది వందల కోట్లు ఖర్చు పెట్టి పనులు చేశామని, పదకొండు పాయింట్ ఐదు కిలోమీటర్ల మేర టన్నెల్ తవ్వామని గుర్తు చేశారు. డీవాటరింగ్కు కూడా కాంట్రాక్టర్కు డబ్బులు ఇచ్చామని వెల్లడించారు. ఎస్ఎల్బీసీ టన్నెల్తో పాటు డిండి, పెండ్లిపాక రిజర్వాయర్లను బీఆర్ఎస్ హయాంలోనే పూర్తి చేశామని చెప్పారు. టన్నెల్లో ప్రమాదం జరిగి పది రోజులైనా రెస్క్యూ ఆపరేషన్ కొలిక్కి రాలేదని ఆవేదన వ్యక్తం చేశారు. ప్రభుత్వం కనీసం మృతదేహాలను కూడా బయటకు తీసుకురాలేదని వాపోయారు. ఆ అంశంలో కాంగ్రెస్ ప్రభుత్వం పూర్తిగా ఫెయిల్ అయిందని మండిపడ్డారు. రెండు రోజుల్లో ఆపరేషన్ పూర్తి చేస్తామని వారం క్రితం మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి ప్రకటించారని గుర్తు చేశారు. ఆదివారం సీఎం రేవంత్ రెడ్డి ఎస్ఎల్బీసీని సందర్శించి రెస్క్యూ ఆపరేషన్ను రెండు రోజుల్లో పూర్తి చేస్తానని చెప్పడం ఏమిటని ప్రశ్నించారు. కన్వేయర్ బెల్టుకు మరమ్మతులు చేయలేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. మంత్రి ఉత్తమ్ను బద్నాం చేయడానికే సీఎం ఎస్ఎల్బీసీ ప్రమాదాన్ని పట్టించుకోవడం లేదా అని ప్రశ్నించారు. సీఎం, మంత్రి మధ్య ఉన్న రాజకీయ విభేదాలే ఎనిమిది మంది ప్రాణాలను బలి తీసుకున్నాయా అనే అనుమానం వ్యక్తం చేశారు. ప్రభుత్వం తొందరపాటు చర్యలతో ఎనిమిది ప్రాణాలు పోయాయని విమర్శించారు.